నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసం ఈ రోజు నుంచి మొదలు. శుక్రవారం, మొదటి శుక్రవారమే శ్రావణ మాసం వచ్చింది. ఇంకా ఇంటిలో శుభ్రము, పవిత్రత, వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళు, మంగళగౌరి వ్రతం చేసుకునేవాళ్ళు, అలాగే రాఖీ పౌర్ణమి, నాగుల పంచమి, ఇవన్నీ మనకు శ్రావణ మాసంలో ఒకదాని వెనక ఒకటి వస్తూనే ఉంటుంది. ఇంకా ఇల్లు మనకు ఇంట్లో ఉన్న పాత సామాన్లు, పాత గుడ్డలు, అంటే చీర కావచ్చు, డ్రెస్సులు కావచ్చు, ఏవైనా సరే పాతయి ఎక్కడైనా చిరుగులుంటే ఆ చిరుగులను వేసుకోకపోవడమే మంచిది. ఎందుకంటే శ్రావణ మాసం శుభంగా మంచిగా మంచిటి చక్కని ఉతికిన వస్త్రాలైనా సరే చక్కగా ధరించి పూజ చేసుకోవడంలో చాలా శుభం కలుగుతుంది. శుభానికి మనం సంకేతం ఏంటి? కొత్త వస్త్రాలు. కొత్త వస్త్రాలు ధరించే కదా ఏ శుభకార్యమైనా, ఏ గృహప్రవేశమైనా, సత్యనారాయణ వ్రతం రోజైనా కూడా పట్టు వస్త్రాలతో స్వామిని పూజించుకుంటాము. అలాగే ఈ శ్రావణ మాసం అంతా కూడా సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకుంటారు. ఇంకా గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, ఇవన్నీ శుభకార్యాల పనులే కదా. అందుకని చెప్తున్నాను, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడైనా చిరుగులున్న చీర కానీ, చిరుగులున్న జాకెట్ కానీ, అలాగే డ్రెస్సులు కానీ, మగవాళ్ళే కానీ పిల్లలే కానీ చిరుగులు లేకుండా ఈ మాసమంతా చక్కగా మంచిగా ఉతికిన దుస్తులైనా వేసుకోవచ్చు. మంచి మనం ఎక్కడ చిరుగులు లేకుండా ఉండాలి. అలాంటి వస్త్రాలతో మనం శుభం కలుగుతుంది. శుభం మనకు చెప్పి రాదు. మనం ఎంత శుభ్రతగా ఉంటే ఆ దేవత అనేది మన ఇంటిలో కూర్చోవడానికి సిద్ధంగా ఉంటుంది. అలాగే పాత గిన్నెలు, పాత చిల్లులు పోయిన గిన్నెలు, ఇలా ఏదైనా సరే పాత వస్తువులు మనం వాడుకున్నప్పుడు అది నొక్కులు పోయినా అదొక రకం, కానీ చిల్లులు పోయి అవే వాడుతూ ఉండు అట్లాంటివి శుభకరం కాదు. అవి తీసేసి కొత్తవి తెచ్చుకోవచ్చు. అవి పాత సామాన్లు వాళ్ళకో లేకపోతే ఏదైనా స్టీల్ సామాన్లు షాప్కి వెళ్ళి అక్కడ మార్పిచ్చేసుకుంటే దాంట్లో ఇంకేదైనా కొంచెం డబ్బులు పడితే కొత్త గిన్నెలు తెచ్చుకోవచ్చు. అలాగే ప్రతి ఒక్కటి వంట సామాగ్రి అవి ఎన్నో బోలెడన్నీ తెచ్చేసుకుంటుంటారు. అవన్నీ కుప్పలు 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 కుప్పలుగా వస్తుంటాయి. గిఫ్ట్ రూపకంగా వచ్చినాయి కావచ్చు. ఇవన్నీ ఇంట్లో ఏం చేసుకుంటాము మనం? వండుకునేది గిన్నెలు, తాగడానికి గ్లాసు, ప్లేట్లే కదా.
అలా అని మనం ఏమి ఇంట్లో వస్తువులు లేకుండా చేసుకోవద్దు. మనకు కావాల్సిన వస్తువులు ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లకు చిన్న చిన్న బోగన్లు అలాంటివి ఉంచుకోవడం వల్ల తప్పేం లేదు. కానీ వచ్చినవి కొత్త కొత్తవన్నీ కొని పాతయన్నీ అలాగే సెల్ఫుల నిండా చిందర వందరగా పడేసుకొని అవన్నీ చీదర చీదర వాదరంగా ఉంటే ఈ మనకు ఇల్లంతా కూడా కొద్దిగా డస్టుగా మన చిందరవందరంగా చూసిన వాళ్లకు ఏదో వికారంగా కూడా కనిపించవచ్చు. ఇలాంటివన్నీ చిన్న చిన్న చిట్కాలు మనం సొంతంగా పనులు మన చేతులతో చేసుకునేటివి అన్నమాట. ఇంకా అలాగే ఏదైనా పాత వస్తువులు ఉన్నా ఏదైనా కూడా మొత్తం తీసేయండి. తీసేసి ఏదో అలా పాత సామాన్లు మీకు ఇష్టం ఉంటే మీకు పేదవారికి దానం చేసినా మంచిగా మిమ్మల్ని తలుచుకుంటూ అవి వండుకొని తింటారు. అలాగే మనం పాత వస్త్రాలు అంటే ఇంకా అవి మనం అనాథాశ్రమంలో ఇప్పుడు ఆటోలు పట్టుకొని తిరుగుతున్నారు దానం చేయమని, అలాంటి వాళ్ళకైనా ఇవ్వచ్చు, లేదా మీకు ఇష్టం ఉంటే పడేసుకోవచ్చు. అంతేగాని చిరుగులు ఉన్నాయి మాత్రం కట్టుకొని పూజలు చేయొద్దండి. ఇంకా అలాగే ఇంటిలో నెలసరి వచ్చిన వాళ్ళు ఈ వ్రతానికి ముందు వచ్చి ఇబ్బంది పడుతుంటే మళ్ళీ రెండో వరలక్ష్మి వ్రతం రోజు చేసుకోలేని వాళ్ళు మళ్ళీ వచ్చే వారంలో కూడా చేసుకోవచ్చు. ప్రతి వారము వరలక్ష్మి వ్రతం చేసుకున్న శుభమే కలుగుతుంది. ఇలా మనం ప్రతి ఒక్కటి ఇంటికి ఇల్లాలే గృహలక్ష్మి అంటారు కదా, అలాంటివి మన ఆడవాళ్ళ మన ఇంటిని మనమే చక్కబెట్టుకోవడంలో, నీట్గా పెట్టుకోవడంలో లక్ష్మీదేవి అనేది చక్కగా మనకు ఇన్ని పెద్ద పెద్ద సామాన్లు, పెద్ద పెద్ద ఐటమ్స్ ఇవన్నీ మన ఇంటి నిండా ఉంటే లక్ష్మీదేవి ఉంటుంది అని అది మాత్రం అనుకోవద్దండి. ఎంత ఇల్లు నీట్గా, ఎంత నీట్గా ఉంటే, ఎంత హాయిగా ఉంటే ఇల్లు, ఇంట్లో ఎవరైనా వచ్చి కూర్చొని అబ్బా ఎంత రిలీఫ్గా ఉంది మీ ఇంట్లో అనేటట్టుగా ఉంచుకోవాలి ఇల్లు. అలా మనము ఇప్పుడే పండగల టైమే కాదు, ఎప్పుడు అలా ఉంచుకుంటే మనకు పండగల టైంలో అనేది కొద్దిగా పని తక్కువ అవుతుంది. పండగలు వస్తున్నాయనే మనకు శరీరాన్ని ఎలా అంటే అలా పని చేసుకొని శ్రమ పడి ఇలాంటివన్నీ ఇబ్బందులు అవుతాయి. ఎప్పుడు నీట్గా ఉంటే మనకు పండుగ వచ్చినప్పుడు కాస్తంత కొద్దిగా అలా అలా శుభ్రం చేసుకొని శుభ్రంగా హాయిగా పూజలు చేసుకోవచ్చు. ఇలాంటివన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి ఇంటికి అందాన్ని ఇచ్చేది మన ఇంటి శుభ్రతనే. కాబట్టి మీరు కూడా ఈ శ్రావణ మాసం కావచ్చు, ఇంకేదైనా పండుగ కావచ్చు, ఇలాంటి నేను చెప్పిన విధంగా పాత వస్తువులు తీసి పడేయండి. కొత్త వస్తువులు అనేది మీకు తెచ్చుకుంటారు కాబట్టి పాతవి పడేయడమే. పడేయకపోతే మీరు పాత బాసనలు అని వస్తుంటారు కదా, వాళ్ళకు అమ్మేసిన తీసుకుంటారు. కానీ ఇట్లా ప్రతి విషయాన్ని మనం ఇంట్లో గమనించుకుంటూ మనము ఆ లక్ష్మీదేవిని, ఆ మంగళగౌరిని ఆనందంగా పూజించుకోవడానికి మనం కూడా విసుగుండదు, సంతోషంగా హ్యాపీగా. ఏదన్నా ఇంటి నిండా ఏదన్నా చిందరవందరంగా ఉందనుకో, ఏదో ఒంటి నిండా ఏదో చీమలు పాకినట్టు, ఏదో బరువుగా మన ఏదో చెమటలు పోసినట్టుగా అట్లా అనిపిస్తుంటుంది. ఇల్లు నీట్గా ఉన్నప్పుడు విశాలంగా ఉంటుంది, హృదయం కూడా విశాలంగా ఉంటుంది. కాబట్టి నేను చెప్పిన ఈ రెండు మాటలు మీకు నచ్చినట్లయితే మీరు కూడా అలాగ ఉండడానికి ప్రయత్నించండి. ఓకేనండి, ఈనాటి వీడియో మంచి వీడియోతో మంచి మాటలతో మీ ముందుకు వస్తాను.